బోండా ఉమా కుల మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతున్నారని ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, వైఎస్ఆర్సీపీ సెంట్రల్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. శనివారం నియోజకవర్గంలో స్థానిక ముప్పై రెండో డివిజన్ అయోధ్య నగర్, రామలింగేశ్వర నగర్పేట తదితర ప్రాంతాల్లో స్థానిక డివిజన్ కోఆప్షన్ సభ్యురాలు గుండె సుభాష్ని, డివిజన్ ఇన్ఛార్జ్ గుండె సుందర్పాల్ మరియు తదితరులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి జగనన్న హయాంలో చేకూరిన లబ్ధిని వివరిస్తూ కరపత్రం అందజేసి ప్రజలతో మాట్లాడుతూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ డివిజన్ పర్యటనలో భాగంగా ముప్పై రెండవ డివిజన్లో పర్యటించడం జరిగిందన్నారు. అందరితో కలిసి పర్యటించామని అన్నారు. ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకి ఓటు వేస్తామని చెప్తున్నారన్నారు. టీడీపీ మాజీ ఎమ్మెల్యే మైసూరు బోండా ముప్పై రెండవ డివిజన్ అభివృద్ధికి చేసిన దాఖలాలు లేవన్నారు. బోండా ఉమాకు ప్రజల నుండి మద్దతు లేదన్నారు. బోండా ఉమాకు చిత్తశుద్ధి లేదన్నారు. రాష్ట్రంలో ఆర్యవైశ్యులంతా సీఎం జగన్ వెంటే ఉన్నారని, బోండా ఉమా కుల మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతున్నారన్నారు. రాష్ట్రంలో సీఎం జగన్ కులమతాలకు అతీతంగా పాలన అందిస్తున్నారన్నారు. బోండా ఉమా పెయిడ్ ఆర్టిస్టులతో మాట్లాడించినంత మాత్రాన ఏమీ జరిగిపోదన్నారు. సెంట్రల్ ప్రజలు బోండా ఉమాను తరిమి కొడతారన్నారు. ఈ కార్యక్రమంలో ముప్పై రెండవ డివిజన్ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు మరియు డివిజన్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పర్యటనలో భాగంగా ముప్పై రెండు డివిజన్లో సెక్టార్ ఫైవ్ కానీ ఇతర వీధులన్నీ కూడా తిరగ కాలనీ కూడా తిరగడం జరుగుతుంది. చక్కటి స్పందన వస్తుంది. ఎందుకంటే ఈ డివిజన్లో అభివృద్ధి అనేది చాలా చక్కగా చేశారు సుందర్పాల్ గారు. అదేవిధంగా స్థానిక నాయకులు, పార్టీ నాయకులు అందరూ కూడా ప్రతి రోడ్డు కూడా చాలా బ్రహ్మాండంగా రోడ్లు వేయడం జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా లోటస్ కానివ్వండి, డివిజన్ మొత్తం కూడా కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశారు. కాబట్టి అభివృద్ధి అలాగే కంటిన్యూ కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే మాకు న్యాయం జరుగుద్ది, మంచి జరుగుద్ది అని చెప్పని స్థానిక ప్రజానికం అంతా కూడా మళ్ళీ తప్పకుండా మేము జగన్మోహన్ రెడ్డి గారు ఓటేస్తామని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కనీసం ఇక్కడ బోండోమ అనే వ్యక్తి, అదే మైసూర్ బోండం అని చెప్తాం కదా, అనే వ్యక్తి ఎప్పుడు కూడా కనీసం తొంగి చూసిన పరిస్థితి లేదు, ఒక రోడ్డు వేసిన పరిస్థితి లేదు. ఈరోజు ఏ ముఖం పెట్టుకొని ఓటు అడుగుతారు? నేను ఒకటి చెప్తున్నా, ఓటే సరిగ్గా అడగలేని వాడికి ఓటు ఎందుకు వెయ్యాలి? ఏ ఇంటికైనా వెళ్ళి ఓటు అభ్యర్థిస్తున్నాడా, అడుగుతున్నాడా? ప్రజలను ఓటు అడగనోడు రేపు ఇంటికి వచ్చి పనిచేస్తాడని చెప్పని మాకు నమ్మకం లేదు అని చెప్పి కూడా ప్రజలు చెప్తున్నారు. అటువంటి వ్యక్తుల్ని పొరపాటును కూడా మేము ఎన్నుకోమని చెప్పని ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఏదో రోడ్లో రెండు మూడు సందులో ఒక అరగంట, గంట, పావు గంట తిరిగి వెళ్ళిపోవడం కాదు, ఏదో మీటింగ్స్ అని చెప్పని చెప్పి మీటింగ్స్ పెట్టి వెళ్ళడమే తప్ప అతనికి చిత్తశుద్ధి లేదు. తప్పకుండా ఈ నియోజకవర్గంలో మంచి మెజార్టీతో మిమ్మల్ని గెలిపిస్తామని ప్రజలందరూ చెప్తుంటే చాలా సంతోషంగా ఉందని తెలియపరచుకుంటే ఇక్కడ వచ్చేసి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియపరచుకుంటాను.